నెల్లూరు జిల్లా కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు పిన్ను గంగాధర్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కలిశారు. కళాకారుల సమస్యలను మంత్రికి వివరించారు. సమాజానికి సందేశమిచ్చే చింతామణి నాటకాన్ని గత ప్రభుత్వము నిషేధించడంతో కళాకారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, చింతామణి నాటకంపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలని గంగాధర్ రెడ్డి కోరారు. ఎంతోమంది కళాకారులకు ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక బాడుగు ఇళ్లలో అవస్థలు పడుతున్నారని, ఇళ్ల స్థలాలు లేని కళాకారులను గుర్తించి వారికి అందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమం చేపట్టాలని మంత్రిని కోరారు.
ఈ నాటకం బ్యాన్ చేశాము, మధ్యలో మీరు ఏమని మాట్లాడుతున్నారని అడిగారు నన్ను. మా కళాకారులు ఈదులు పడ్డారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను, జిల్లా అధ్యక్షుడిగా నాకు బాధ్యత అని చెప్పి నేను ఆ రోజు మాట్లాడాను. అయినను మేము లెక్క చేయకుండా నాటకం నేను నడిపించాను. టోటల్గా టౌన్ హాల్లో నేను నడిపించాను. మీరు అరెస్ట్ అయినా పర్వాలేదు, మీరు ఈదులు పడకూడదు, అందరు బాడుగలలో బుజ్జి బుజ్జి నెల్లూరులో ఉన్నారు. నేను గత పద్నాలుగేళ్లుగా ఈ యొక్క రంగానికి ప్రెసిడెంట్గా ఉన్నాను, నేనున్నాను, ఆడిచ్చాను. జేఎస్ రెడ్డి గారు నాకు ఆ రోజు సపోర్ట్ చేశారు.
తెలుగుదేశం తరఫున ఓడిపోయిన కౌన్సిలర్.
ఆ రోజు జేఎస్ రెడ్డి గారు నాకు సపోర్ట్ చేశారు. గంగాధర్ రెడ్డి, నువ్వు నాటకానికి సంబంధించి బాడుగు లేకుండా పెట్టి వాళ్ళని నడుపు అన్నారు. కరోనా టైంలో వీళ్ళందరికీ కూడా నేను బుజ్జి బుజ్జి నెల్లూరులో ఇంటికి కాస్త కాస్త బియ్యం, రెండు వేల రూపాయల డబ్బులు, కూరగాయలు, పాల ప్యాకెట్లు ఇరవై ఐదు రోజులు పంచాను వీళ్ళకి, ఒక్కరోజు ఆపకుండా మొత్తానికి ఆ విధంగా వీళ్ళని కాపాడారు. ఈ రోజు నువ్వు చింతామణి నాటకం ఎవరో శెట్టి గారు చెప్పారని చెప్పి నువ్వు బ్యాన్ చేసావు.
అనంతరం మంత్రిని శాలువాతో సన్మానించి బొకే అందజేశారు. మాజీ కార్పొరేటర్ ఆనం రంగమయూర్ రెడ్డిని శాలువాతో సన్మానించి బొకే అందజేశారు. ఈ సందర్భంగా రంగమయూర్ రెడ్డి, గంగాధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆ దృశ్యాలను ఇప్పుడు చూస్తాం.
మన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉంటున్నటువంటి కళాకారులు సోదరులు అందరూ కూడా
అజయ్ లోగోలు దింపు.
వారి వారి నాయకులతో, వారి వారి అధ్యక్షులతో మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి మంత్రులుగా బాధ్యతలు తీసుకున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారిని అందరూ పరిచయస్తులే. కానీ వారు కలిసి ఈరోజు ఆయన్ని సన్మానించి ఆ యొక్క శాఖను నిర్వహిస్తున్నందుకు ఆయనకి హృదయపూర్వక పూర్వకంగా అభినందనలు తెలిపి, మరియు ఈరోజు మంత్రి గారు కూడా వీళ్ళని అడగడం కూడా జరిగింది, మన సమస్యలు ఏమేమి. ముఖ్యంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా వీళ్ళు ఎన్ని ఇబ్బందులకి గురయ్యారు, వీరికి ఉంటున్నటువంటి కుటుంబ పోషణకి అన్ని విధాలుగా సహకరించేటటువంటి ఆ యొక్క కళ, ఆ కళ ద్వారా కొన్ని కొన్ని చింతామణి నాటకాలు మరియు ఇటువంటి అందరికీ కూడా విస్తరింపజేసేటటువంటి నాటకాలని, ఎన్నో నాటకాలని ఆ ప్ర గత ప్రభుత్వం అన్నిటినీ కూడా బ్యాన్ చేసి ఎంతోమంది మన నెల్లూరులో కళాకారులని వీధిని పాలన చేసిన సంగతి, వీళ్ళ పడ్డ కష్టాలు అన్నీ కూడా మంత్రి గారికి వివరించడం కూడా జరిగింది. త్వరలోనే అంతా కూడా ఇప్పుడు ఉంటున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే కళాకారులకి చేరువలో ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వం ఉద్భవించిందే కళాకారుల దగ్గర నుంచి. కాబట్టి వీళ్ళకి తప్పకుండా పెద్దపీట ఉంటుంది ఈ యొక్క ప్రభుత్వంలో అని హామీ కూడా ఇవ్వడం జరిగింది మంత్రి గారు. మరియు రామనారాయణ రెడ్డి గారు, మన మన జిల్లాకి మంత్రులైనటువంటి నారాయణ గారు, వీరిద్దరు ఇరువురి సహ సహాయ సహాయ సహకారాలతో రాబోయేటటువంటి రోజుల్లో టీడీపీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ద్వారా ఈ కళాకారుల్ని మన నెల్లూరులో సుమారుగా మూడు వేల ఎనిమిది మంది మూడు వేల ఎనిమిది వందల మంది కళాకారులు కూడా ఉన్నారు. వీరందరికీ కూడా న్యాయం జరిగే విధంగా తప్పకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది అని చెప్పి కూడా అందరికీ కూడా మనం చేసుకుంటూ, మరియు ఈరోజు వచ్చినటువంటి సోదరులు, కళాకారులు సోదరులు, వీళ్ళ నాయకులైనటువంటి గంగాధర్ గారు కానీ, మరియు స్థానికంగా ఉంటున్నటువంటి పెద్దలు కానీ, వీళ్ళందరికీ కూడా అభినందించినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయేటటువంటి రోజుల్లో అందరితో కూడా కలిసిమెలిసి ముందుకు వెళ్తాము అని చెప్పి కూడా మనం చేసుకుంటున్నాం. Thank
అందరికీ నమస్కారం. అదేవిధంగా సింహపురి ప్రజానీకానికి నా నమస్కారాలు. ముఖ్యంగా పెద్దలు, గౌరవనీయులు, మంత్రివర్యులు, నెల్లూరు ముద్దుబిడ్డ ఆనం రామనారాయణ రెడ్డి గారిని కలవటానికి జిల్లా వ్యాప్తంగా కళాకారులంతా కూడా రావటం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం కళాకారుల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నెల్లూరు మంత్రి ఎంతోమంది కళాకారుల్ని ఈదుల పాలు చేసినటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా చూశారు. ఆ రోజు గాంధీ బొమ్మ కాడ కళాకారులంతా దగ్గర పెట్టుకొని నేను ధర్నా చేయటం జరిగింది. చింతామణి నాటకాన్ని కొత్త పుణ్యానికే బ్యాన్ చేశారు. ఎవరో సుబ్బారావు గుప్తా గారు చెప్పారని మా యొక్క నాటకాన్ని బ్యాన్ చేయటం జరిగింది. ఆ రోజు ఆ యొక్క ధర్నాలో నేనున్నానని జిల్లా కళాకారుల అధ్యక్షుడు గంగాధర్ రెడ్డిని ఇమీడియట్గా అరెస్ట్ చేయమనింది ఇక్కడ అంత అందరికి కూడా తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా ఆ రోజు ఓపిక పట్టమని నాయకులు కూడా చెప్పారు. ఆ రోజుకి పద్దెనిమిది నెలలు ఎలక్షన్ ఉంది. ఇవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని అనేక ఇబ్బందులకి గురయ్యాము. దానికి ముందు కరోనా అనేది రెండు సంవత్సరాలు ఎంటాడింది. కళాకారులంటే వారికి వ్యాపారం ఉండదు, వారికి ఉద్యోగం ఉండదు, వారికి వ్యవసాయం ఉండదు. వారికంటూ ఉండేది ఒక్క నాటక రంగాన్ని నమ్ముకొని కడుపు చేత పట్టుకొని ఊరు కాని ఊరు, జిల్లా కాని జిల్లా, రాష్ట్రం కాని రాష్ట్రానికి పోయి బతికేటటువంటి వారిని నువ్వు ఉత్త పుణ్యానికి వారిని అన్యాయం చేసావు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నీకు గోష్టి కొట్టిందని చెప్పి నిన్న మీడియా ముందు కూడా నేను మాట్లాడాను.
ఎవరో ఉత్త పుణ్యానికి ఏదో వచ్చి చెప్పారని, ఏదో చేశారని చెప్పి ఇట్లాంటి మూడు దుగ్గాళ్ళు మంత్రుల మాటలు నమ్మి ఈరోజు నువ్వు పదకొండు సీట్లకు పరిమితం అయిపోయావని చెప్పి నిన్న కూడా నేను మాట్లాడటం జరిగింది. కాబట్టి తెలుగుదేశం అంటే పెద్దలు సోదరులు ఒకటే మాట చెప్పారు, అసలు మీ కళ పుట్టిందే తెలుగుదేశం అని చెప్పారు. చాలా గొప్ప మాట చెప్పారు. వాస్తవం, ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో బుజ్జిబుజ్జి నెల్లూరులో ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించినటువంటి మహానుభావుడు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ మీడియా ముందు నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఏంటి అని మాట్లాడారు మీడియా ముందు, ఎనభై ఐదు సంవత్సరాలు తొంభై సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి కుటుంబాలంటే ఏంది అని మాట్లాడారు. ఇదే ఈరోజు నేను హెచ్చరిస్తున్నాను, ఇదే తొంభై సంవత్సరాల చరిత్ర అంటే ఏందో ఇది ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకొని ఇటువంటి కుటుంబాల్ని దగ్గర పెట్టుకొని వారి సలహా తీసుకొని వారి యొక్క అడుగునాడల్లో జరిగితే నడిస్తేనే ఎప్పటికి కూడా మంచి జరగద్దని చెప్పి మీడియా ముందు నేను వాపోతున్నాను. కాబట్టి ఈ అవకాశం కల్పించినటువంటి ఆనం సోదరులకి, అదేవిధంగా ఆనం కుటుంబీకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.